Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. సూపర్ సూపర్ టేస్టీ చింతకాయ పచ్చడి.
నన్ను ఒకళ్ళు చింతకాయ పచ్చడి అడిగారండి. సరే వాళ్ళ పద్ధతిలో చేసిమ్మన్నారు. అయితే ముందుగా కొంచెం మూకుడు పెట్టుకుని నూనె పెట్టుకున్నాను. ఎక్కువ వేయలేండి. మెంతులు, ఆవాలు,
మెంతుల కన్నా ఆవాలు కొంచెం ఎక్కువ వేస్తానండి నేను, టేస్ట్ బాగుంటుందని. మీకు తెలుసు కదా, ఆ పచ్చళ్ళలో మనము మెంతిపిండి కన్నా కొంచెం ఆవపిండి ఎక్కువ వేసుకుంటాము.
కొంచెం పాలింగువ, కొంచెం ధనియాలు.
ఇవి మిరపకాయలు చాలా కారం ఉన్నాయండి. అలా అందులో అదే కాకుండా మళ్ళీ పోపులో కూడా వేస్తాను, కొంచెం కారం కూడా వేస్తానండి. సో అందువల్ల కొంచెం తక్కువ వేసానని అనిపించవచ్చు మీకు. మిరపకాయలు కారం సరిపోతుందా అని అనిపించవచ్చు, చింతకాయ పచ్చడి కదా అని. అదండి. పోపు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుని పచ్చి వెల్లుల్లిపాయలేనండి కొద్దిగా క్రష్ చేసి వేశాను. స్మెల్ చాలా బాగుంటుంది ఈ పచ్చడికి. పచ్చి వెల్లుల్లిపాయలే వేసాను అన్నమాట.
ఈ లోపల పైన పోపు వేసుకోవడానికి నూనె పెట్టుకున్నానండి. మిక్సీ పట్టేసుకుంటాను. మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేస్తాను. ఆల్రెడీ పాలింగు వేసాను, కాకపోతే కొంచెం మరి కొంచెం పోపులో వేస్తే బాగుంటుంది కదండి మామూలు ఇంగువ.
ఈ పద్ధతిలో చేయడం నేను ఇదే మొదటిసారి అండి. మనమేమో పచ్చిమిర్చి, కొత్తిమీర, బెల్లము అన్నీ వేసుకుంటాము, వాళ్ళు బెల్లం వేసుకోరు.
నిజానికి పచ్చడికి ఈ వేసిన నూనె సరిపోలేదండి, ఇంకో ఇంత నూనె కలిసిందన్నమాట. ఎందుకంటే కొంచెం ఎండుకారం కూడా వేస్తాం కదా, అది అబ్జర్వ్ చేసేస్తుందండి ఆయిల్ని. చూసారు కదా, ఇలా
డిష్ అవుట్ చేసేసుకున్నానండి. చూద్దాం, టేస్ట్ చూద్దాము. చాలా బాగుందండి, ఇది కూడాను అద్భుతంగా ఉంది.
పప్పులు పంటి కింద తగులుతూ చక్కగా చాలా బాగుందండి. నాకు ఇష్టమే, కానీ ఇవి మెత్తబడిన తర్వాత నచ్చదండి నాకు. అవి ఉబ్బిపోయి చాలా చిరాగ్గా ఉంటాయి, అందుకని వెయ్యను నేను. కానీ చాలా బాగుందండి పచ్చడి మాత్రం అద్భుతంగా. నేను అన్నంలో తిన్నాను, నిజంగా సూపర్గా ఉందండి. మీ ఇంట్లో కనుక దంచిన చింతకాయ పచ్చడి ఉంటే కనుక ఇలా చేసుకుని చూడండి, అద్భుత అంటారు మీరే. నచ్చితే ఓ లైక్ ఇచ్చుకోండి అబ్బా.